అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు మరియు భారీ శుభవార్త ప్రకటన. జూలై నెల జీతాలు, పెన్షన్లపై ఇప్పటి వరకు అందిన తాజా సమాచారం. ఈ రోజు ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 1వ తేదీ వచ్చిందంటే చాలు ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులు జీతాల కోసం ఎదురు చూపులు చూసేవారు. జీతాలు ఎప్పుడు పడతాయో అంటూ పడిగాపులు కాసేవారు. ఎంతగా ఎదురు చూసినప్పటికీ వారికి నిరాశ ఎదురైంది. గత 4.5 ఏళ్లుగా ఉద్యోగులు ఇదే పరిస్థితిని చవిచూశారు. అయితే వ్యవస్థలను గాడిన పెట్టడంపై దృష్టి సారించిన సీఎం చంద్రబాబు ప్రభుత్వం ఏపీ ఉద్యోగులకు ఉపశమనం కలిగించింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చడంపై చంద్రబాబు దృష్టి సారించారు. అందులో భాగంగా 1వ తారీఖున జీతాలు పడతాయా లేదా అనే సందేహాలన్నింటినీ కూడా సీఎం చెక్ పెట్టేశారు. మొత్తానికి సరిగ్గా 1వ తేదీనే ఉద్యోగులందరి ఖాతాల్లోకి జీతాలు జమ కావడంతో ఆశ్చర్యపోవడం ఉద్యోగుల వంతైంది. దాదాపు 4.5 సంవత్సరాల తర్వాత 1వ తేదీన జీతాలు పడ్డాయి. మధ్యాహ్నం 12 గంటల నుంచి అకౌంట్లలో శాలరీస్ అయితే జమ అవుతున్నాయి. రిజర్వ్ బ్యాంకు నుంచి బ్యాచ్ నంబర్ల వారీగా జీతాలు పడుతూ ఉండడంతో ఉద్యోగులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో నెలల తర్వాత 1వ తేదీన జీతాలు జమ అయినట్లు మొబైల్స్కి బ్యాంక్ మెసేజ్లు వస్తున్నాయని చెబుతున్నారు. ఇక సాయంత్రానికి పెన్షన్ కూడా పూర్తి స్థాయిలో పడే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే సిఎఫ్ఎంఎస్లో గ్రీన్ ఛానల్లో పెన్షన్ అయితే బిల్లులు పెట్టేశారు. నెలకు ఉద్యోగుల జీతాలు, పెన్షన్లకు 5,500 కోట్ల రూపాయలు కావాల్సి ఉంటుంది. ఈ మొత్తం లేక 4.5 సంవత్సరాల నుంచి ఉద్యోగులను వైసీపీ ప్రభుత్వం ముప్పతిప్పలు పెట్టిన పరిస్థితి. అయితే అధికారంలోకి వచ్చిన 17 రోజుల్లోనే ఆర్థిక శాఖపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. సామాజిక భద్రతా పెన్షన్లకు 4,000 కోట్లు సర్దుబాటు చేసింది. మరోవైపు ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు కూడా రేపటిలోగా ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. చంద్రబాబు ఆదేశాలతో 1వ తేదీ నుంచి ఉద్యోగుల జీతాలు చెల్లింపు ప్రక్రియ ప్రారంభమయ్యాయి. సరిగ్గా 1వ తేదీన జీతాలు పడడంతో ఉద్యోగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.